ఒకసారి ఈ యొక్క మిరప పైరుని చూడండి. ఇంకా పండితే మనకు బాగా కనిపిస్తుంది. ఇవి పచ్చికాయలు అనమాట. పచ్చికాయల మీద మనకు అలా కనిపిస్తుందో లేదో తెలియలేదు. దగ్గర దగ్గర గనుపులతోటి సైజు మాత్రం మెచ్చుకోవచ్చు. నేను చూసే ఫీల్డ్లలో ఈ ఇయర్ ఇదే హైలైట్ అవ్వచ్చు అనమాట. అందుకంటే ఇలా కాస్తుంది ఇది. సో చూడండి, 2025లో నాకు తెలిసి ఇంత కాసే వెరైటీ ఇంకా ఉండొచ్చు అనుకుంటా. ఎందుకంటే ఈ ఇయర్ ఇది ప్రతి చెట్టు కూడా అదనే కాదు, ఇది ఒక్క చిన్న వచ్చేది. ఇది కొమ్మ చూడండి ఒకసారి. అబ్బా అన్న నమస్తేనే, మీ పేరు?
నమస్తే నమస్తే. పుల్సింగ్.
పుల్సింగ్. ఏ ఊరన్నా మంది?
మాది పాటి మీద గుంపు.
ఇది ఒక్కొక్క చెట్లేనా?
ఒక్కొక్క చెట్టు.
ఒక్కొక్క చెట్లు రెండు స్టెప్పులు కాస్తుంది కదా అసలు. ఈ బ్రాంచెస్ తోటి ఈ కాసుడు చూస్తే చూడండి, ఒక్క చెట్టు రెండు స్టెప్పులుగా తోట అంతా కూడా ఇలాగే ఉంది. మీ పేరు పుల్సింగా?
అవునవును.
ఓకే, ఎన్ని ఎకరాలు మిరప సాగు చేశారన్నా?
8 ఎకరాలు చేసి 3 ఎకరాలు పెట్టండి.
8 ఎకరాలు, 8 ఎకరాలలో ఇది మన నిల్చున్న 3 ఎకరాలు పెట్టు.
3 ఎకరాలు పెట్టు.
ఓకే, ఇది ఏ వెరైటీ అనేది?
ఈ ఆరుదే 21 అండి.
ఆరాధ్య అంటే ఎవరిది? డైనస్టిక్ వాళ్ళదా?
డైనస్టిక్ వాళ్ళది.
డైనస్టిక్ అగ్రి సీడ్స్ వారి ఆరాధ్య 21 అనేది తేజ రకం ఇది.
తేజారు.
ఎన్ని 3 ఎకరాలు వేసారా?
3 ఎకరాలు ఒకటే ఇత్తనం ఇది.
మొత్తం
కాయ చూడండి, మంచి షైనింగ్ ఉంది కాయ. జెండాపాట రేటుకి పోద్ది ఇది.
జెండా పాట. మీకు ఎలా తెలుసు ఈ వెరైటీ? ఇది వేస్తాం
ఇది వెరైటీ పోయిన సంవత్సరం వేస్తే నేను మిరపకాయ కొనడానికి పోతే దీంట్లో ఒక తాలు కూడా లేదు.
తాలు కూడా లేదు, జెండా పాట పోయింది, మీకు నచ్చింది.
జెండాపాట రేటుకి పోయింది. నచ్చింది అది వేసుకున్నాం.
అంటే మీరు మార్కెట్లో దీని జెండా పాట పోయింది కాబట్టి చూసి తీసుకున్నారనమాట. సో ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. అది అనుకుంటారు రైతులు ఒకటే చెట్టు అని. ఒకటే చెట్టు కాదు, మొత్తం ఏ చెట్టు చూసినా ఇది కందికట్ట లెక్క ఉంది కదా ఒక్కొక్క చెట్లు అయితే మొత్తం ప్రతి చెట్టు ఇలాగే కాస్తుందండి.
అవునన్న, కానీ ఇది సీడ్ గొప్పతనం.
సీడ్ గొప్పతనమేనా? ఆరాధ్య 21 అనే వెరైటీ మాత్రము వేరే లెవెల్లో ఉంది ఇంకా.
ఏ చెట్టు కూడా అంత అబ్బా చూడు.
సో దగ్గర దగ్గర గనుపులతోటి కాయ కొమ్మ ఇరిగిపోయేటట్టు హట్ చూపించి చిన్న కొంచెం సరే. ప్రతి తోటంతా కూడా ఎక్కడైనా కూడా నల్లెటాక్ కానీ, అలాగే నల్లులు నేనా లేవు.
నల్లులు లేవు.
అది లేపు ఇలాంటి ఏ చెట్లు లేపినా కానీ సైజు మాత్రం బాగుందన్న, బ్రహ్మాండంగా.
క్వాలిటీ షైనింగ్ బాగుంది.
కాయలు గనుపులు ఎలా కాస్తున్నాయి?
గనుపులు దగ్గర దగ్గర గనుపు.
దగ్గర గనుపులే. ఓకే, అంటే గింజ శాతం ఎలా ఉంది?
గింజ శాతం బాగానే ఉంటుంది ఇది.
బాగుందా? అందరు వేసుకోవచ్చా మరి ఇది వెరైటీ?
వేసుకోవచ్చు, ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు.
ఒకసారి చూడండి అండి, వచ్చేసాయి తీసే సైజు కూడా ఎంత స్ట్రైట్గా ఉందంటే కాయలు. సో చెట్ట కళ్ళ నిండా కనిపిస్తూ ఉన్నవి. డైనస్టిక్ అగ్రిసీడ్ వారి ఆరాధ్య అనే వెరైటీ చింతకాయల కన్నా తక్కువగా వస్తుంది. ఆకులు ఎంత ఉన్నాయో కాయలు ఎంత ఉన్నాయో.
అవును.
ఓకే, మీ పేరేమన్నారు?
ధరావత్ పుల్సింగ్, పాటి మీద గుంపు.
పాటి మీద గుంపు. ఓకే, thank you అన్న, thank you so much.